అబ్బబ్బబ్బా, చూస్తే చూడండి మామ, వేడి వేడిగా మెక తలకాయ కాల్ల కుర ఎలా వచ్చిందో. పర్ఫెక్ట్గా మనకైతే కూర నెంబర్ 1 అంటే నెంబర్ 1 వచ్చేసింది. సూప్ కూడా పర్ఫెక్ట్ వచ్చేసింది. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. నేను ఎప్పటి నుంచో చేయాలి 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 అనుకున్న రెసిపీ ఏంటంటే మెక తలకాయ మేక కాళ్ళు, ఈ రెండింటిని కలిపి ఈరోజు అయితే నేను కూర చేయబోతున్నా. విలేజ్ స్టైల్లో సింపుల్గా టేస్టీ టేస్టీగా ఉండే రెసిపీ ఇది. వీడియో అయితే ఎక్కడ మిస్ కాకుండా ఎండ్ వరకే చూడండి. చూసే ముందు మీ సపోర్ట్గా చిన్న లైక్ చేయండి. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోతాం. నేనైతే ఇంత చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా ముక్కలు అయితే. ఒక 4 ఉల్లిగడ్డలు, 5 టమాటాలు, కొద్దిగా కొత్తిమీర. నేనైతే ఇక్కడ మంచిగా మాంసాన్ని అయితే నీట్గా కడిగిన మామ, చూడండి ఎలా ఉందో. ఇంత నీట్గా మనమైతే మాంసాన్ని ఫస్ట్ కడిగి పక్క అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు, టమాటాలు, కొత్తిమీర కడిగేసిన తర్వాత మనమైతే కూర అయితే వండుకుందాం. ఒక 4 యాలకలు, ఒక 2 ఇంచులు చెక్క, ఒకటి అనాస పువ్వు, ఒక 5-6 లవంగాలు, ఒక 5-6 మిరియాలు, ఇవన్నింటిని కొంచెం మంట మీద వేంపుకొని పొడి చేసి పక్క అయితే పెట్టుకోవాలి. ఓకే మామ, మనమైతే కొత్తిమీర, టమాటాలు, ఉల్లిగడ్డ, మసాలా, మాంసం మొత్తం రెడీ చేసి పక్క అయితే పెట్టుకున్నాం కదా. ఓకే మామ, మనమైతే అన్ని రకాలుగా రెడీ చేసి పక్క అయితే పెట్టుకున్నాం కదా మామ. ఇప్పుడు మనమైతే కూర వండే ప్రాసెస్ అయితే చూడండి. మరి నేనైతే గంజి అయితే పెట్టేస్తానా, కొంచెం పెద్ద గంజి పెట్టిన విశాలంగా ఉడకాల కూరని. ఆయిల్ అయితే పోస్తానా. ఓకే మామ, మనమైతే ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేద్దాం. ఒక్క స్పూన్ అల్లం అయితే వేస్తానా, అల్లం వెల్లుల్లి పేస్టు. ఒక్క స్పూన్ పసుపు అయితే వేస్తానా, ఒక్క స్పూన్ ఉప్పు. ఓకే మామ, మనమైతే ఇప్పుడు తలకాయ బొక్కను, కాలు బొక్కలు ఇవన్నీ ఇవైతే వేసుకుందాం. ఓకే మామ, మనమైతే మూత పెట్టి ఉడికిద్దాం కూరనైతే.
ఓకే మామ, మనకైతే వాటర్ అయితే లేవు అన్నమాట ఇందులో. ఇప్పుడు వాటర్ అయితే పోసుకుందాం మనము. ఈ ముక్కలు మంచిగా మునిగేదాకా వాటర్ అయితే పోసుకుని మంట ఫుల్ అయితే పెట్టుకోవాలి మనం. ఇప్పుడు నేనైతే ఒక 2-3 చెంబుల వాటర్ అయితే పోస్తానా, ఒక 3 చెంబులు అయితే పోస్తా. ఒక 3 చెంబులు పోసిన ఉడకపోతే తర్వాత చూసుకుందాం. ఇక మంట పెట్టుకొని మనమైతే కూరని ఫుల్ మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. ముక్కలు మంచిగా లోపల కాలు బొక్క కానీ తలకాయ బొక్క కానీ పర్ఫెక్ట్ అయితే ఉడకాలి మనకైతే. మనకైతే కూర పొయ్యి మీద పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందండి. ఇప్పుడు మనము ఒకసారి కూర మంచిగా కలుపుకుందాం. అంటే నేను 2-3 సార్లు కలుపుకున్నా మధ్య మధ్యలో. ఇప్పుడు మనమైతే కారం వేసుకుందాం. నేనైతే ఒక 5 స్పూన్ల దాకా కారం అయితే వేసుకుంటున్నా. ఇది చిన్న స్పూన్ కదా, ఒక 5 స్పూన్లు అయితే వేసుకున్నా. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాం. నేను అప్పుడు కొద్దిగా అంత ఉప్పు అయితే వేసుకున్నా కదా, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకుంటా. ఒకసారి కలుపుకుందాం మనం అయితే కూర. కూర ఉడికిందా లేదా ఒకసారి చూసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుందాం. తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలా కదా, మసాలా వేసుకుందాం. ఒక్కసారి కలుపుకుందాం మొత్తం. ఓకే మామ, మనకైతే కూర రెడీ అయిపోయినట్టు. ఇంకొక 5 నిమిషాలు అయితే దించుకుందాం మనం అయితే. ఓకే మామ, నేనైతే ఒక ముక్క అయితే తిని చూసిన, కూర అయితే మనకు పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం కూర దించుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం మసాలా వేసుకొని ఒక 2-3 నిమిషాలు టైం అవుతుంది. ఇప్పుడు మనము ఈ కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. ఉప్పు కానీ ఉప్పు బిప్పు అన్నీ మనకి పర్ఫెక్ట్ సెట్ అయిపోయినాయి. ఓకే, దించుకుందాం మనం కూరని. అబ్బా అబ్బా చూస్తే చూడండి మామ, వేడి వేడిగా మేక తలకాయ కాళ్ళ కూర ఎలా వచ్చిందో. పర్ఫెక్ట్గా మనకైతే కూర నెంబర్ 1 అంటే నెంబర్ 1 వచ్చేసింది. సూప్ కూడా పర్ఫెక్ట్ వచ్చేసింది. ఒక్కసారి దీని టేస్ట్ అయితే చూద్దాం. చూసిన తర్వాత మరి ఎలా ఉందో మీకు అది చెప్తా ఇప్పుడు. ఓకే మామ, మనమైతే ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం.
కూర అయితే మనకు పర్ఫెక్ట్గా ఉడికింది. సూపర్. సూపర్ టేస్ట్ మామ, కూర అయితే చాలా టేస్టీగా అవుతుంది. ఓకే మామ, మనకైతే మేక తలకాయ కాళ్ళ కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. టేస్ట్ కూడా నెంబర్ 1 అంటే నెంబర్ 1 వచ్చింది కూర. మీరు కూడా ఎప్పుడైనా తెచ్చుకుని ఉంటే ఈ విధంగా కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే మామ ఇవాళ రెసిపీ అవుతుంది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటా మరి. బాయ్.